హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం నవగ్రహం యొక్క కవచముల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఈ రోజు చంద్ర కవచం గురించి చెప్పుకుందాం. చంద్రుడు మన దేహమంతా వ్యాపించి ఉండి మనలను రక్షణ చేయడమే కవచం యొక్క ముఖ్య ఉద్దేశము. చంద్రుని వివిధ రూపములు మన దేహములో వివిధ అంగములయందు ప్రభావం చూపిస్తూ ఆ ప్రభావము వలన ఆ అంగము ఎటువంటి చెడు దృష్టి పడకుండా, ఎటువంటి ఇతర ప్రభావం పడకుండా రక్షించే బాధ్యత చంద్రుడు తీసుకోవడమే కవచం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ రోజు చంద్ర కవచం గురించి చెప్పుకుందాం. చంద్రుడు దత్తాత్రేయునికి అన్న మరియు అత్రి అనసూయల యొక్క ప్రథమ కుమారుడు, స్వయాన శివునికి తోడల్లుడు, 27 నక్షత్రములకు తారాపతి, సతీదేవి యొక్క మరిది కాగా శివునికి అలంకారము, మన మనస్సులకు అధిష్టాన దేవత. చంద్రునికి అధిష్టానం వహించేది భువనేశ్వరి దేవి. భువనేశ్వరి అంటేనే సాక్షాత్ లలిత యొక్క స్వరూపము. ఈ చంద్రుని యొక్క ఉపాసన చేయడం వలన మానసిక స్థితి, మనోదౌర్బల్యం పోయి మనస్సుస్థిరత, మనస్ధైర్యము, మనశ్శక్తి పెరుగుతుంది. చంద్రుని యొక్క మంచి ఫలితములు మనసు యొక్క ఆహ్లాదకరము, రాణి యోగము. ఈ స్త్రీమూర్తికి చంద్రగ్రహం యొక్క స్థితి బాగా ఉంటే రాణి యోగం లభిస్తుంది. కాగా పురుషునకు భోగ యోగము లభిస్తుంది. స్త్రీమూర్తికి మాతృత్వము లభిస్తుంది. చెడు ఫలితములు అనాసక్తి, దేని మీద ఆసక్తి లేకపోవడం, నిరాశ, నిస్పృహతో ఉంటారు. ఇంట్లో పెంచే చెట్లు ఎండిపోవడం, పెంపుడు జంతువులు చనిపోవడం, అందరికీ అనుమానిస్తూ అవమానిస్తూ కలహాలు తెచ్చుకోవడం, అంటే మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ప్రతి విషయాన్ని అనుమానం వచ్చేలా చేస్తూ ఉంటుంది. ఎదుటి మనిషిని చిన్న చూపు చూస్తూ ఇతనికి ఉత్తేజపరుస్తూ ఉంటుంది. దాని వలన లేనిపోని తగాదాలకు గురి అవుతూ ఉంటారు. తాగుడికి బానిస అవ్వడం, ఊహ ప్రపంచంలో నాకంటే గొప్పవాడు లేడు, ఏదేదో చేసేస్తాను అంటూ ఊహ ప్రపంచంలో ఊరేగడం, అవకాశాలను చేజార్చుకోవడం. ఇతనేదో చేసుకుంటాను అనుకుంటాడు, అసలు విషయమైన అవకాశాలన్నీ చేతులారా వదిలేస్తూ ఉంటాడు. సోమవారం బియ్యం దానం ఇవ్వడం అన్నది చాలా వరకు చంద్రగ్రహ శాంతికి ఉపకరిస్తూ ఉంటుంది. తల్లికి కష్టం కలిగేలా ప్రవర్తించకూడదు. తల్లికి సేవ చేయడం వలన చంద్రగ్రహం యొక్క ప్రతికూల పరిస్థితి కూడా తగ్గుతుంది. కాగా చంద్రుని యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. పంజరంలో బంధించిన పక్షులను పెంచకూడదు. తినే సంబంధిత పదార్థములు వ్యాపారం చేయకూడదు. అంటే హోటల్స్ గాని స్వీట్ దుకాణాలు గాని పెట్టకూడదు చంద్రుని యొక్క అనుకూలత లేకపోతే. నిద్రలో భయంకరమైన కలలు వస్తూ ఉంటాయి. అవి మానసిక ఆందోళనకు కారణమై లేనిపోని భ్రమలు కల్పిస్తూ మనలను భయపెట్టేందుకు చాలా కలలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం పటిక, అంటే మంగళ షాపులో గడ్డం గీసేటప్పుడు వాడుతూ ఉంటారు కదా పటిక, ఆ పటికను తల కింద పెట్టుకుని పడుకోవడం వలన అటువంటి కలలు మనకు రావు. రాత్రి పడుకునే ముందు తలగడ దగ్గర టేబుల్ ఉంచి టేబుల్ మీద పాల గ్లాసు పెట్టుకుని ఉదయం లేవగానే ఆ పాలలో కొన్ని నీళ్లు కలిపి పసుపు గంధము వేసి వేప చెట్టు మొదట్లో గాని మర్రి చెట్టు మొదట్లో గాని వేస్తూ ఉంటే చంద్రగ్రహంకు ప్రత్యక్ష శాంతి చేయవచ్చు. ఇవన్నీ చంద్రుని యొక్క తాంత్రిక పద్ధతులు. ఈ పద్ధతులు చేసి కూడా చంద్రుని యొక్క అనుగ్రహం పొందవచ్చు. ఇక చంద్రుని యొక్క కవచం చెప్పుకుందాం. అధ చంద్ర కవచం. ఓం నమః శివాయ నమో నమః. శ్రీ గణేశాయ నమః.
ఓం అస్య శ్రీ చంద్రకవచ స్తోత్ర మంత్రస్య గౌతమ ఋషిః అనుష్టూప్ ఛందః శ్రీచంద్రో దేవతాం చంద్ర ప్రీత్యర్థే జపే వినియోగః. సామం చతుర్భుజం వందే కేయూరమకుటోజ్వలం వాసుదేవస్య నయనం శంకరస్య చ భూషణం. ఏవం ధ్యాత్వా జపేన్నిత్యం శశినః కవచం శుభం. శశి పాతు శిరోదేశం బలం పాతు కళానిధిః చక్షుషీ చంద్రమః పాతు శృతి పాతు నిశాపతిః. ప్రాణం క్షపాకరః పాతు ముఖం కుముదబాంధవః పాతు కంఠం చ మే సోమః స్కందే జైవాతృకస్తదా. కరౌ సుధాకరః పాతు వక్షః పాతు నిశాకరః హృదయం పాతు మే చంద్రో నాభిం శంకరభూషణం. మధ్యం పాతు శిరాశ్రేష్టః కటిం పాతు సుధాకరః ఊరు తారాపతిః పాతు మృగంకో జానుని సదా. అబ్దిజః పాతు మే జంగే పాతు పాదౌ విదుః సదా. సర్వణ్యాన్యాని చంగాని పాతు చంద్రో అఖిలం వపుః. ఏతద్ధి కవచం దివ్యం భక్తిముక్తి ప్రదాయకం యః పఠేత్ శృణుయాద్వపి సర్వత్ర విజయీ భవేత్ ఇతి Chandra Kavacham సంపూర్ణం. ఓం నమః శివాయ నమో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం అస్య శ్రీ చంద్రకవచ స్తోత్ర మంత్రస్య గౌతమ ఋషిః అనుష్టూప్ ఛందః శ్రీచంద్రో దేవతాం చంద్ర ప్రీత్యర్థే జపే వినియోగః. సామం చతుర్భుజం వందే కేయూరమకుటోజ్వలం వాసుదేవస్య నయనం శంకరస్య చ భూషణం. ఏవం ధ్యాత్వా జపేన్నిత్యం శశినః కవచం శుభం. శశి పాతు శిరోదేశం బలం పాతు కళానిధిః చక్షుషీ చంద్రమః పాతు శృతి పాతు నిశాపతిః. ప్రాణం క్షపాకరః పాతు ముఖం కుముదబాంధవః పాతు కంఠం చ మే సోమః స్కందే జైవాతృకస్తదా. కరౌ సుధాకరః పాతు వక్షః పాతు నిశాకరః హృదయం పాతు మే చంద్రో నాభిం శంకరభూషణం. మధ్యం పాతు శిరాశ్రేష్టః కటిం పాతు సుధాకరః ఊరు తారాపతిః పాతు మృగంకో జానుని సదా. అబ్దిజః పాతు మే జంగే పాతు పాదౌ విదుః సదా. సర్వణ్యాన్యాని చంగాని పాతు చంద్రో అఖిలం వపుః. ఏతద్ధి కవచం దివ్యం భక్తిముక్తి ప్రదాయకం యః పఠేత్ శృణుయాద్వపి సర్వత్ర విజయీ భవేత్ ఇతి Chandra Kavacham సంపూర్ణం.
ఓం నమః శివాయ నమో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం అస్య శ్రీ చంద్రకవచ స్తోత్ర మంత్రస్య గౌతమ ఋషిః అనుష్టూప్ ఛందః శ్రీచంద్రో దేవతాం చంద్ర ప్రీత్యర్థే జపే వినియోగః. సామం చతుర్భుజం వందే కేయూరమకుటోజ్వలం వాసుదేవస్య నయనం శంకరస్య చ భూషణం. ఏవం ధ్యాత్వా జపేన్నిత్యం శశినః కవచం శుభం. శశి పాతు శిరోదేశం బలం పాతు కళానిధిః చక్షుషీ చంద్రమః పాతు శృతి పాతు నిశాపతిః ప్రాణం క్షపాకరః పాతు ముఖం కుముదబాంధవః పాతు కంఠం చ మే సోమః స్కందే జైవాతృకస్తదా కరౌ సుధాకరః పాతు వక్షః పాతు నిశాకరః హృదయం పాతు మే చంద్రో నాభిం శంకరభూషణం మధ్యం పాతు శిరాశ్రేష్టః కటిం పాతు సుధాకరః ఊరు తారాపతిః పాతు మృగంకో జానుని సదా అబ్దిజః పాతు మే జంగే పాతు పాదౌ విదుః సదా సర్వణ్యాన్యాని చంగాని పాతు చంద్రో అఖిలం వపుః. ఏతద్ధి కవచం దివ్యం భక్తిముక్తి ప్రదాయకం యః పఠేత్ శృణుయాద్వపి సర్వత్ర విజయీ భవేత్ ఇతి చంద్రకవచం సంపూర్ణం. దివ్యాత్మ స్వరూపులారా, మన జాతకంపై చంద్రుని యొక్క ప్రభావం చాలా వరకు ఉంటుంది. మన భూమిపై కూడా చంద్రుని యొక్క ప్రభావం ఎలా ఉంటుందో, చంద్రుని వల్లనే అలలు ఎగసిపడుతున్నాయని విజ్ఞానం కూడా ఒప్పుకుంటుంది. చంద్రుని వల్లనే ఋతువులు మారుతున్నాయి. నెలలు, రోజులు, తిథి, వార, నక్షత్రములు, ముహూర్తములు సర్వము చంద్రునిపైనే ఆధారపడి ఉన్నాయి. మన పంచాంగము ఎప్పుడు పరిశీలించేది నక్షత్రములను. నక్షత్రాధిపతి అయిన చంద్రుని వలనే నక్షత్రం యొక్క గమనములు కూడా ఏర్పడి ఉంటాయి. మన జాతకంపై మనం అంగీకరించినా అంగీకరించకపోయినా మన భూమిపై, మన యొక్క జీవితంపై చంద్రుని యొక్క ప్రభావం చాలా వరకు ఉంటుంది. దానికి అనుసరించి చంద్రుని మెప్పించేందుకు తగు విధముగా మనం ప్రయత్నం చేయడం అన్నది మానవ జన్మ యొక్క లక్ష్యంగానే భావన చేయాలి. హైందవ సనాతన ధర్మం ఆచరిస్తున్న మనకు ప్రతిదీ దైవమే. సూర్యుడు, చంద్రుడు, నీరు, గాలి, చెట్టు ప్రతిదీ దైవమే. ఎందుకంటే ప్రతి దానిలోనూ మనం సేవని అందుకుంటున్నాం. ఏ ఏ వస్తువుల నుండి మనం సేవను అందుకుంటున్నామో ఆ వస్తువులను దైవంగానే ప్రీతిగా మనం పూజలు చేస్తూ ఉంటాం. అదే హైందవ సనాతన ధర్మం యొక్క ముఖ్య విధానం. కాబట్టి చంద్రుని యొక్క గొప్పతనం తెలుసుకొని, చంద్రుని యొక్క ఉపవాసములు చేసి మన మనస్సును శాంతిమయం చేసుకొని, మన మనస్సే శాంతిగా ఉంటే మన సమస్యలకు మనమే పరిష్కారం చేసుకోగలం. కాగా 10 మందికి సలహాలు కూడా ఇవ్వగలం. మనిషి యొక్క మనుగడకు మూలమైనది మనస్సు. ఆ మనస్సుకు అధిష్టానం వహించేది చంద్రుడు. కాబట్టి చంద్రునికి మెప్పించేందుకు మనం భువనేశ్వరి ఉపాసన అయితేనేమి, చంద్రుని యొక్క ఉపాసన అయితేనేమి, చంద్రుని యొక్క పాఠ్యములు, కవచములు, హృదయములు పఠనం చేయడం, అదే ప్రకారంగా చంద్రునికి అధిష్టానం వహిస్తున్న శ్రీకృష్ణ భగవానుని సేవించడం, పూజించడం, తల్లి చంద్రుని యొక్క మారు రూపము కాబట్టి తల్లి యొక్క పేరుని పెంపొందించేలా ప్రవర్తించడం, తల్లికి సేవలు చేయడం చంద్రగ్రహం యొక్క శాంతికి కారణమై ఉంటాయి. దివ్యాత్మ స్వరూపులారా, హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన విద్యలు వినియోగించుకొని మనం శాంతియుతమైన, గౌరవప్రదమైన సమాజంలో ఒక స్థాయిని కలిగిన జీవితమును కొనసాగిస్తూ మన మనస్కామ్యములని తీర్చుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మనం 10 మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని, మన కీర్తి ప్రతిష్టలు ప్రపంచానికి వెలుగెత్తి చాటాలని నిరంతరం కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.